ముడులు గట్టిపడాలి. రచన శ్రీహరికృష్ణ. విజయవాడలో రేవతి కుమార్ కొడుకు పెళ్లికి హైదరాబాద్ నుండి విజయవాడకు బయలుదేరారు ఆనందరావు, విరజ, స్వరూప్, వల్లి, దామోదర్ రెడ్డి, కమలలు. ఆనందరావు, స్వరూప్, దామోదర్ రెడ్డి, రేవతి కుమారులు నలుగురు బందర్లో చదువుకున్నారు. పెళ్ళిళ్ళైన తర్వాత ఉద్యోగాల మూలంగా దూరమైనా వారి స్నేహం మాత్రం దూరం కాలేదు. ఇదిగో ఇలా ఏదైనా ఫంక్షన్స్ వస్తే ఏ రెండు మూడేళ్లకు తప్పనిసరిగా ఎవరెంత బిజీగా ఉన్నా సరే కలుసుకోవడం మాత్రం చేస్తూ ఉంటారు. ఒరేయ్, మా ఇంట్లో ఇదే మొదటి ఫంక్షన్, మళ్ళీ ఏ మనవడో మనవరాలు పుట్టేంత వరకు అంతా తప్పకుండా రావాలి మీ ఫ్యామిలీస్తో సహా అంటూ చెప్పిన రేవతి గారి మాటలు కాదనలేక వాడిని బాధ పెట్టలేక అంతా బయలుదేరాం. చాలా హ్యాపీగా ఉందిరా అన్నాడు స్వరూప్. అవునరా, నా రెడీమేడ్ క్లాత్ షోరూమ్కి ఇప్పుడు మంచి సీజను, మంచి గిరాకీ టైము. మా మేనేజర్కి చెప్పి సరదాగా మీ అందరినీ కలవచ్చు కదా అని వీలు చూసుకుని బయలుదేరా. మా కారులో పోదాం రా అంటే వద్దంటిరి అంటున్న దామోదర్ రెడ్డితో, ఒక కారులో అంతా సరిపోం, రెండు కార్లులో వెళ్ళాలి, అంతా కలిసి గ్రూప్గా వెళ్దాం అనుకున్నాం, అందుకే కార్లు వద్దన్నాను అన్నాడు ఆనందరావు. ఈ ఎంజాయ్మెంట్ ఎలా వస్తుందిరా, చూడు మన ఆడవాళ్ళు కూడా చాలా సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు అన్నాడు. అవును, వాళ్ళందరినీ ఓ చోట పడేసి మనమంతా ఇక్కడ కూర్చున్నాం, ఈ రోజన్నా వాళ్ళ బాధ తప్పుతుంది కదా అని అంటుంటే అంతా నవ్వేశారు. రా బాబు, ఈ బస్సులో ఎక్కే బదులు ఒంటెద్దు బండి మాట్లాడుకుంటే సరిపోయేదేమో, తొందరగా విజయవాడ చేరుకునేవాళ్ళం. ఘోరంగా నడుస్తుంది బస్సు, మరీ ఇంత స్లోనా అని అంటున్న స్వరూప్తో, అవును అది సరే, మరి ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చాం? సూర్యాపేట దగ్గర దాకా వచ్చాం అన్నాడు దామోదర్ రెడ్డి. అంటుంటే బస్సు కుదుపులో తేడా వచ్చింది, ఇంకా నెమ్మదిగా నడుస్తుంది. డ్రైవర్, ఏందయ్యా బాబు ఇంత స్లోనా, ఏదైనా ప్రాబ్లమా? అవును సార్, పికప్ తక్కువగా ఉంది, బండి ట్రబుల్ ఇస్తుంది. ఓ పది నిమిషాల్లో ఇక్కడ ఓ డాబా హోటల్ ఉంది, అక్కడ ఆపుతా బస్సు, అక్కడ ఆపి చూస్తా అన్నాడు డ్రైవర్. ఆ డాబా హోటల్ దగ్గర ఆపాడు బస్సుని. దిగి చూశాడు డ్రైవర్. క్లచ్ కేబుల్ పోయింది సార్, సూర్యాపేట బస్ స్టాండ్కి ఫోన్ చేశా, ఇంకో గంట గంటన్నర పడుతుంది రిపేర్ అవ్వడానికి. సారీ సార్, మనందరినీ ఇబ్బంది పడుతున్నాను. సర్లే ఏం చేస్తాం, అయినా నువ్వు మటుకు ఏం చేస్తావులే, రెండ్రే ఏదైనా తిని కాఫీలు తాగుదాం అంటూ అంతా కిందకి దిగారు. నులక మంచాలు వేశారు ఆ హోటల్ ముందు. అంతా వాటిలో కూర్చుని తినేవాళ్ళు తింటున్నారు. ఓ రెండు మంచాలు చూసుకుని ఓ మంచం మీద మోగాళ్ళు, మరో మంచం మీద విరజ, వల్లి, కమలాలు కూర్చున్నారు.
హోటల్ ఓనరు పాత పాటలు ప్రేమికుడు అనుకుంటా, చక్కగా పాత సినిమా పాటలు అన్నీ పెట్టాడు అన్నాడు ఆనందరావు. ఒరే ఆనందం, పాటలు తీరిగ్గా విందాం, అంతా కలిసి బయలుదేరుతున్నామన్న ఆనందంలో హడావిడిగా నాలుగు మెతుకులు తిన్నా, ఆకలి దంచేస్తుంది, ఆర్డర్లు ఇద్దాం పద అంటూ ఎవరెవరికి ఏమేమి కావాలో కనుక్కుని అవన్నీ ఆర్డర్ ఇచ్చారు స్వరూపులు దామోదర్ రెడ్డిలు. ఇప్పుడు చెప్పడరా, ఒకే ఊళ్ళో ఉన్నా అన్న మాటే కానీ ఎవరి పని వాళ్ళదే, అప్పుడప్పుడు ఫోన్లో హాయిలు చెప్పుకోవడం తప్ప. అవునరా, గాన్ గద్దులాగా జీవితం తయారైంది అంటూ ఆఫీస్ పనులు, పిల్లల చదువులు, వ్యాపార విశేషాలు మాట్లాడుకుంటుంటే టిఫిన్స్ వచ్చాయి. టిఫిన్ కాఫీలు తాగి తర్వాత మళ్ళీ మాటల్లో పడ్డారు అందరూను. నిజంగా ఈరోజు ఈ బస్సు చెడిపోవడం కూడా చాలా మంచిదైందిరా. ఎంచక్కా అంతా కలిసి ఇలా తీరిగ్గా మాట్లాడుకోవటానికి టైం దొరికింది. అవునరా, మనకి ఇష్టమైన వాళ్ళు మనసారా మాట్లాడితే దాని ముందు స్వర్గం కూడా చిన్నబోతుంది. బ్రహ్మాండంగా చెప్పావురా. ఒరే స్వరూప్, సూపర్గా ఉంది నువ్వు చెప్పిన మాట. అమ్మయ్యా, ఇప్పటికి ఆత్మారాముడు చల్లబడ్డాడురా, చాలా బాగున్న ఐటమ్స్ అన్నాడు దామోదర్ రెడ్డి. దానికి తోడు పాత పాటలు కూడా వేస్తున్నాడేమో, అవి వింటూ టిఫిన్ తింటుంటే మన పాత రోజులన్నీ గుర్తుకొస్తున్నాయిరా. క్లాసులు ఎక్కొట్టి మార్నింగ్ షోలకి చెక్కేసిన రోజులు ఎన్నో. అందుకే కదరా దామోదరం తమరు వ్యాపారంలోకి దిగారు. వాడి పనే నయనరా బాబు, చక్కగా వ్యాపారం చేస్తూ పది మందిని కి కూడు పెడుతున్నాడు, మళ్ళాగా జీతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడకుండా అంటున్న ఆనందరావు మాటలకి కరెక్ట్గా చెప్పావురా అంటుంటే హోటల్ వాడు మంచి మనసు సినిమాలో మామ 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 ఆ పాట వేశాడు. అబ్బా సూపర్ పాట వేశాడురా, నాకు భలే ఇష్టం ఆ పాట అంటే. నీ వారు నా వారు రాకనే మనకు నెత్తి మీద అక్షింతలు పడకనే. అబ్బబ్బబ్బబ్బా, ఎంత గొప్ప రచనరా. మన కాలంలో నాటి పాటలే పాటలు, ఆ పాటలో ఎంత అర్థం దాగుంటుందో. అలాంటివన్నీ ఇప్పటి రోజుల్లో కరువైపోయినాయిరా. అప్పటి పద్ధతులు అన్నీ మారిపోయాయి. ప్రేమలు పెళ్ళిళ్ళు పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఈ రోజుల్లో. ప్రేమ అంటే గుర్తొచ్చింది, అది సరేరా, అసలు ఎవరైనా కరెక్ట్గా ప్రేమ అనే పదానికి సరైన నిర్వచనం చెప్పండి అన్నాడు దామోదర్ రెడ్డి. ఇప్పుడు దాంతో నీకు పని ఏమిట్రా?
మా చెల్లమ్మకి చెప్పమంటావా అని అన్న ఆనందరావు మాటలకి అంతా నవ్వేశారు. ఆపండి, ఇంతకీ మీకు తెలుసా లేదా అంటుంటే, స్నేహం ప్రేమ అనేవి దీపం లాంటివి. ఆ దీపాలని వెలిగించడం చాలా తేలిక ప్రతి వారికిను. కానీ అవి ఆరిపోకుండా చూసుకోవడంలోనే ప్రతి వారి గొప్పతనం, నైపుణ్యం ఉంటుందనేదే నా ఉద్దేశం అన్నాడు స్వరూప్. సూపర్బ్గా ఉందిరా, బాగుందిరా నీ ఉద్దేశం. మరి నీ ఉద్దేశం ఏమిటిరా? నా ఉద్దేశంలో ప్రేమ అంటే ఓ నమ్మకం, ఓ ఆరాధన, ఓ అనుబంధం, ఓ ఆకర్షణ, ఓ సానుభూతి, ఓ గౌరవం, ఓ పరస్పర సహకారం, ఇవన్నీ కలగలిపిందే ప్రేమ అంటే అన్నాడు ఆనందరావు. మమ్మల్ని అడిగావు మరి అయ్యగారి ఉద్దేశం ఏమిటో ప్రేమ మీద అది సెలవేయండి. ఒకప్పుడు ప్రేమ అంటే చాలా మంచి గౌరవం ఉండేదిరా, కానీ ఇప్పుడు ప్రేమలన్నీ స్వార్థంగా మారిపోతున్నాయి అని చాలా బాధగా ఉందిరా. ఏంట్రోయ్ అభిప్రాయం చెప్పమంటే బాంబు పేల్చావు. అవునరా, ఇప్పటి ప్రేమల్లో ప్రేమ కనిపించడం లేదు, ఒక్క స్వార్థమే కనపడుతోంది, స్వచ్ఛమైన ప్రేమ కనపడటం లేదు. ఆనందగడు చెప్పినట్లు ప్రేమ అంటే ఓ నమ్మకం, ఆరాధన, గౌరవం, సానుభూతి, ఆకర్షణ, ఇంకోటి ఏంటి ఆ పరస్పర అవగాహన. కానీ ఇప్పుడు జనాల్లో ఒక్క ఆకర్షణ తప్ప మరేమీ కనపడటం లేదని అనిపిస్తుందిరా నాకు. కారణాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు యువతపై టీవీలు, సినిమాలు, ఈ సోషల్ మీడియాలు చాలా చాలా ప్రభావం చూపుతున్నాయి. మొన్న ఈ మధ్య టీవీలో ఓ సినిమా చూసా, పేరు గుర్తులేదు కానీ, అరే ఓ కుర్రాడు ఓ కుర్రది, చదివేది హై స్కూల్ చదువు, అప్పుడే లవ్వు. దాన్ని లవ్ అంటారా? ఆకర్షణ కాదు. ఆ వయసులో లవ్లో పడితే జీవితాలు నాశనం అవుతాయి అని చెప్పకుండా లేచిపోవడాలు, శృంగారం, మన్ను మాశానం ఇలాంటివన్నీ చూపడం. ఆ డైరెక్టర్ ఎవడో నా కంట పడితేనా చాచిపుట్టి ఒక పీకు పీకుతా. మరి యువత చెడిపోమంటే ఎందుకు చెడిపోరు? ఆ వయసులో వాళ్ళ ధ్యాసంతా చదువు మీద ఉండాలి. అది ఆ విషయం చెప్పాల్సింది పోయి వ్యధ విషయాలనే చెప్పడం, ప్రేమ అంటే శృంగారమే అనే భావన కలిగిస్తున్నారు. ఇదో రకం అయితే, ఇంకొంచెం పెద్ద వయసు పిల్లలు వాళ్ళు ప్రేమించుకోవడం, లేచిపోవడం, మోజు తీరిన తర్వాత ఉడాయించడం, జీవితాలు నాశనం, తద్వారా వాళ్ళ అమ్మ నాన్న బాబులకు మానసిక క్షోభ. ఇక ఇంకో రకం ఇంకో రకం కొద్ది పరిపక్వత వచ్చిన యువత ప్రేమించుకోవడం, పెళ్ళిళ్ళు, సంసారం చేయడం, ఆ తర్వాత మొదలవుతుంది. వీళ్ళ మధ్యలో దూరుతుందో భూతం, అదే ఆ డబ్బు భూతం. నువ్వెంత అంటే నువ్వెంత అనేంతవరకు వెళ్తుంది వాళ్ళ వ్యవహారం. బ్రేకప్. ఆ ప్రేమించిన యువకుడు కానీ యువతి కానీ బ్రేకప్ చెబితే వాళ్ళు పగబట్టిన పాముల్లాగా తయారవుతారు. వీలు చూసుకుని కాటేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ ప్రేమించుకునే వాళ్ళు జీవితాంతం నీ తోడు నడుస్తానంటే అది తోడవుతుంది. అదే జీవితాంతం నీతో ఉంటానంటే అది ప్రేమ అవుతుంది, బంధం అవుతుంది. అబ్బో, చాలా పెద్ద ఉద్దేశమేరా నీకు ప్రేమ అంటే. ఎరా ఆనందం, వీడి ఉద్దేశంతో నువ్వేమైనా ఏకీభవిస్తావా? వాడి ఉద్దేశం వాడు చెప్పాడు, ఒక విధంగా కరెక్టే వాడి ఉద్దేశం. అయినా ఇప్పటి యువతలో ఆలోచన దృక్పథంలో చాలా మార్పు వచ్చింది. కుల మతాల ప్రసక్తి లేకుండా చక్కగా ప్రేమించుకుంటారు. నయాన్నో భయాన్నో బెదిరించో వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఆ పెద్దవాళ్ళు కూడా ఏం చేస్తాం కానివ్వండి, పిల్లలు ఇష్టపడ్డారు కదా, ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేస్తే ఎంత దారుణంగా ఉంటాయో అని ఆలోచించుకొని వాళ్ళ మనసులను చంపుకుని వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తారు. ఓ రెండు మూడేళ్ళు సక్రమంగానే కాపురాలు చేస్తారు. ఆ తర్వాత క్రమం తప్పి ఇదిగో ఇగోలు పెరిగి నీ దారి నీది, నా దారి నాది అని ఎవరి దారి వాళ్ళు వెతుక్కుంటారు. అంతకాడికి ఈ ప్రేమలు ఎందుకు, ఈ పెళ్ళిళ్ళు ఎందుకు? ఇలా అందరూ చేస్తారని కాదు, వందలో ఓ పదో పదిహేను మందో నిజమైన ప్రేమికుల్లాగా తమ ప్రేమకి సార్థకత చేకూరేలాగా ప్రేమికుల్లాగా ఉండి సంసారాలు చేసుకుంటూ హాయిగా జీవిస్తున్నారు. తన మీద పడ్డ వ్యర్థాలన్నీ తనలో కలిపేసుకుని వాటిని నామరూపాలు లేకుండా చేసే ఈ నేల తల్లి తనపై పడ్డ విత్తనాలను మటుకు ఆదరించి చిన్న చిన్న మొక్కలుగా జన్మనిస్తుంది. అలాగే ఈ ప్రేమికులు కూడా వారి వారి అనుమానాల్ని, అహాన్ని నామరూపాలు లేకుండా చేసి వారి వంశాంకురాలకి జన్మనివ్వాలి. నేల తల్లి లాగానే అనుమానం, అహంభావాల్ని మించిన జబ్బే లేదు. ఆ సంగతి తెలుసుకుని మసలుకుంటే అంతా ఆనందమే, అంతా సుఖమే. నీ కళ్ళల్లో కనపడ్డ కన్నీటి చుక్కలను చూసి ఎవరైతే విలువల్లాడతారో వాళ్లే నీవాళ్ళు. అలా ఉండాలి ప్రతి ప్రియుడును ప్రియురాలును. వేసిన మూడు ముళ్ళు, వేయించుకున్న మూడు ముళ్ళు లూజు కాకుండా గట్టి పడేలా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఆ ప్రేయసి ప్రియులదే.
అంటుంటే, బస్సు రిపేర్ అయింది సార్, అందరూ వచ్చి బస్సు ఎక్కండి అన్నాడు డ్రైవర్. అంతా బస్సు ఎక్కిన తర్వాత నెమ్మదిగా విజయవాడ వైపు బయలుదేరింది ఆ బస్సు. ఇదండి ఈ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న ఈ మధ్య పేపర్లో వచ్చిన కొన్ని కొన్ని విషయాలు చూసి చదివి బాధేసి, ఎందుకు ఇలా ప్రేమికులు ఇలా చేస్తున్నారు అని చాలా బాధపడ్డా. యాసిడ్ దాడులు, మానభంగాలు, మానభంగం చేసిన తర్వాత చంపేయడాలు ఇలా జరుగుతున్నాయి ఈ ప్రేమించుకున్న వాళ్ళలో. కాబట్టి ప్రియుల ప్రేయసి ప్రియులారా, చక్కగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటాననే ఉద్దేశంతోనే నా ఈ చిన్న కథ. మీ శ్రీహరికృష్ణ.